మీరు వాక్యం ఏం చేయాలి? అధికంగా చదవాలి. అధికంగా చదవాలంటే తెలుసు కదా మీకు, ఆవకాయ పచ్చడి తినడం తెలుసా? అది కూడా తెలీదా? మామిడికాయ పచ్చడి తింటాం కదా. చెప్పండి, దాంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి చెప్పండి. ఒక్క నిమిషంలో మెత్తగా ఉన్నదంతా అయిపోగొట్టేస్తామండి. తర్వాత ఈ పంట కింద ఈ పంట కింద ఇక్కడ ఇక్కడ ఇక్కడెక్కడ తిప్పి తిప్పి నమిలి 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 దాంట్లో ఉన్న సారమంతా మొత్తం పీల్చి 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 లాస్ట్కు అని ఉమ్మేస్తామండి. తినడం తెలుసు కదా మనకు, దేన్ని ఎట్లా తినాలో ఎట్లా తినాలో మనకు బాగా తెలుసండి కదా. మనము క్రాబ్స్ తీసుకున్నాం అనుకోండి, వేసి పట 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 మొత్తం కొరికామనుకోండి పండ్లు ఊడిపోతాయి కదా. దాన్ని చాలా చక్కగా తినాలి కదా. సీతాఫలం పండు తెలుసు కదా, సీతాఫలం తెలుసు కదా. ఏమంటారు ఇంగ్లీష్లో ఏమంటారు? ఆ కస్టర్డ్ యాపిల్ అండి. తినడం తెలుసు కదా. పైన అంతా కళ్ళకు బుస్సు వచ్చినట్టుగా దానిపైన అంతా తెల్ల తెల్లగా వచ్చింటుంది. అయినా వదులుతాం మనం? వదులుతామా? దాని మీద అన్ని సన్న సన్న పురుగులు వాలుతూ ఉంటాయి, అయినా వదులుతామా? మొత్తం తీసేసి నీట్గా విత్తనాన్ని పక్కకి పెట్టి కండను మాత్రం బాగా తింటాం. జాక్ ఫ్రూట్ తెలుసు కదా, పనసపండు తినాలంటే మామూలు విషయం కదా. దాన్ని కోసి దాంట్లో తినాలంటే అదొక పెద్ద ప్రాసెస్ అండి, అదొక పెద్ద ప్రాసెస్. తిని ఒక పండు తిని పక్కన పెట్టాలంటే అయ్యే పని కాదు. మనకు తినడంలో మనల్ని మించిన వాళ్ళు భూమి మీద ఎవరు లేనే లేరండి. ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ మనకు తిండితోనే మనము జీవితాన్ని ఫుల్గా గడిపేస్తాం. అయితే దేవుని వాక్యాన్ని అలా తినాలండి, దేవుని వాక్యాన్ని తినాలి.